అనిష్ట నివారణి ఎలా క్షేత్ర అదివరద పురాణ శాస్త్ర ఇవుల విశేష ప్రచార ప్రసార ధర్మ హీ లింగ ఎలాంగిక అనాచార ధర్మవే అం ನಾವೆಲ್ಲರೂ ಹಿಂದೂಗಳೇ ಅದೊಂದು ಧರ್ಮ ಅನ್ನೋದಾದ್ರೆ ಖಂಡಿತ ನಾವು ಹಿಂದೂ ಧರ್ಮದವರಲ್ಲ ನಮ್ಮದು ಒಂದು ಸ್ವತಂತ್ರ ಲಿಂಗಾಯತ ಧರ್ಮ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಸಂಗತಿ ಅಂತಂದ್ರೆ ವೈದಿಕ ಪರಂಪರೆಯ ಬೇರೆ

నమ్మినట్ట స్వమీజీ ఇవీజీత్వ అనవరణ ఒక్క కూట మాత్ర పరిచయం అయితే హతదా శ్రవణ సంధ్య పూర్తి బేక అంత సూచ్యే వాళ్ళు బదికారు